బాబు ఏమి ఏం బాబు?
ఎవరు?
మావరా బాబు, మావరా బాబు, మా ఊరేమిరా?
ఏం తిరిగినావా?
ఏయ్
మీద మీదకి వస్తా అంటే
మా ఊరితో పనేమి చెప్తా విను.
తెలుసుకుందామని.
గుత్తే బళ్ళారి దేశ కవలమ్మే దానరా బాబు, కవలమ్మే దానరా. గుత్తే బళ్ళారి దేశ గోలమ్మే దానరా బాబు, గోలమ్మే దానరా. అవరా గుత్తే బళ్ళారి దేశ గోలమ్మే దానరా స్వామి, గోలమ్మే దానరా. ఓ మామ, ఓ మామ. చూడు బాబు, మాది ఊరు గుత్తి బళ్ళారి దేశమా.
ఎవరు గుర్తా
ఎవరు గుత్తి?
మీది?
గుంతకల్ కలుగుతున్నా బట్ట
సరే, ఏమో రామరెడ్డి.
కాదు కాదు నాయన, గుంతకల్ కాదు గుత్తి.
సరే, మన పుట్టినిల్లు.
అవరా బాల బళ్ళారి దేశ, బాల బాల బళ్ళారి దేశ, నాదే పొట్టినరా బాబు, అదే పొట్టినరా. మామ. చూడు బాబు, బాలు బళ్ళారి దేశమా, మా పుట్టినరు బాబు.
ఏయ్ తీరసయ్యా, ఆ పిల్లోడు చూడుకు నువ్వు వచ్చినప్పుడు నేను జోబులు చేయి పెట్టుకుని ఇట్లా అనుకుంటాను.
అయ్యా ఎవరు వాడు? ఏయ్ తీర చెయ్యా నా బట్ట
ఏంటి పంటే పెద్ద పెద్ద వాళ్ళు నింపలు పట్టుకుని ఊళ్ళో వేసి దుద్దుతాడవే.
భర్త కొట్టేసి నా బట్ట అడుగుస్తా తినకరా చెయ్యా.
నీవు ఒకవేళ అడిగితే రాదా ఇక్క తీసేయ్యా.
ఏయ్ యాడికే? ఏ
ఆతి నికాల్ రే, సైన్య ఉంగరం నికాల్ రే, తూ జారే. భాష మాటలు మరిచింది పుట్లయింది.
మా గుట్టులో బాబు. అవరా కరగోడే కమజ పెట్ట కరగోడే. ఏమి నీ పాటని పాటకునేస్తాడు? ఏమి నీ పాటనా బట్ట బిడ్డ?
కాంతమ్మ కాంతమ్మ కాంతమ్మ,
అయ్యో చేతులేమిరా? రే నీ కాంతం వేస్తాడు పదా
అవి అందరికీ పని చేయలేము.
చెయ్యమే. పైకి లేపరా ఒరేపయ్యా, పైకి లేకపోతే నడిపిస్తా పదాం పదా.
చలికి లేలా ఇట్లు పోతే చూస్తారు డాక్టరా.
ఎట్లా ఒరేపయ్యా, అట్లేమొద్దు. ఆ చేయంలా చిన్న పైకెత్తి మెల్లిగా ఆడేసుకో భుజం మీద.
అయ్యో మా ఇది ఏడా నేనా కుడి చెయ్య.
ఏమి ఏ యాదా కుడి చేయాలా పక్కన పెట్టుకోట్లా.
ఎంత దూరం వాళ్ళమ్మా?
ఏ దగ్గరే పది రోడ్డు నడతరా?
నడుస్తానో నడచలేనో. నడక కలిసిన నవరాత్రి సిగ్గుపడితే శివరాత్రి. అయి వంప సొంపుల ఎంగోత్రి, కాళ్ళు జారవే కంగోత్రి. ఆ బిబ్బి ఆ బిబ్బి ఆ బిబ్బి ఆ బిబ్బి ఆ బిబ్బి.
ఏ
జారిపోయి లలితమ్మ. నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ ఉన్నా, నెలవంకన ఇద్దామనుకున్నా, ఓ నీ నవ్వుకు సరిపోదంటున్నా. నడిచేటు తీరుగా తారలు మలిసాయి చూడ, నువ్వే వదిలేటి.
పారకే బాగుందా పాటని? పాటకు సరి ఏ పాట పడుతుంది? ఆ బట్ట బిడ్డ యా నువ్వు చేసేదే పొగురు నా బట్ట బిడ్డ.
మాట్లాడు పాండు.
పాముడు పాండునా?
పాండు నాకు తెలిసి నేను జారిపోతా, నువ్వు కరెక్ట్గా వేసుకునేదే.
ఒరప్పయ్య రేయ్, నేను చేయమని ఎక్కడ కదా నా బట్ట చెయ్యకడదా మట్టం వల్ల అక్కడ వేసుకోపోతాం మీద.
ఈసారి కరెక్ట్గా వెళ్ళిపోతలే.
లే నడుసో.
నన్ను కొట్టుకురో తిట్టుకురో మామ తుప్పులు మామ, నీ మీద ప్రేమ తట్టుకురో మామ తుప్పులు మామ ప్రేమ. అందుకే టమాటకాయలు 5,000 రూపాయలు క్రేటు. దయ్యా గుడివాడకెళ్ళాను, గుంటూరు పోయాను, ఏలూరు నెల్లూరు ఎన్నెన్నో తిరిగా, ఏడ చూసినా ఏది చేసినా ఇంకా ఏదో కావాలంటారు వచ్చినోళ్ళు, ఆటకు వచ్చినోళ్ళు, ఆ వచ్చినోళ్ళు. ఆ గుడివాడకెళ్ళాను. అమ్మా కాయ మరుసువా?
ఏ బాబు ఏమే? ఏ ఏం కాయరా?
ఏమండి మీరు చూడగా చాలా అందంగా ఉన్నారు. మీ ఆట పాట మెచ్చిన మీ మంచి వాయిద్య కళాకారులు.
వాద్యాలు వస్తారా? బాగా వస్తారా?
వస్తా అంటే వాయిద్యాలు లేవు, నేను ప్రాక్టీస్గా వీళ్ళ మీద చూపిస్తుండు.
ఏడ పెట్టిన వాద్యాలు? ఏమన్నా అవునా?
వాద్యాలు ఇంట్లో ఉన్నాయి. రేట్లని మామూలుగా నేను తాళం వేసుకుంటా అంట.
సరేలే.
దీన్ని కుడి అంటారు.
గుడా
కవితలకు మెల్ల, కన్ను ఒకటే మెల్ల. రెండున్నర పట్టు
అయ్యో
పాపకు రాలేదు. శుద్ధి మచ్చ
ఇంకోటి అది రే సౌండ్ అది.
బల్లారి బ్రహ్మ మేకపోతే శరము.
మూసాయి.
మీ సంగీతమా జానపదమా?
సంగీతం వాయించాల బాబు, చక్కగా వాయించాలా.
అహో ఆంధ్రభోజ శ్రీకృష్ణ దేవరాయ, విజయనగర సామ్రాజ్య నిర్మాణ తేజోభిరాయ, ఈ శిథిలాలలో చిరంజీవివైనావయా, శిలలపై శిల్పాలు చెక్కిన
ఏయ్, పాట బాగాలేదు, పాట మార్చాలి నువ్వు.
ఇంకా స్పీడా?
ఇంకా స్పీడ్ అంచాలా.
ఆ చిత్తూరు చిన్నదాన.